సార్, మీరు ఎప్పటి నుంచి ఇది వాడుతున్నారు సార్?
ఇది నాకు ఆ చొప్పలేనప్పుడు ఖచ్చితంగా ఇది తెప్పిస్తాను.
ఉమ్,
ఇది ఒకటే కాకుండా సైలేజ్ అని ఉంటుంది, మక్కది స్టాకింగ్ పచ్చిది, అది కూడా తెచ్చుకుంటాము.
ఉమ్, ఉమ్. నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు వచ్చేసి మనం యాచారం విలేజ్, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్. ఇక్కడికి మనం రావడానికి గల కారణం ఏంటంటే ప్రస్తుతం మనం ఉన్నటువంటిది Sunitha dairy farm. మరి సార్ వచ్చేసి రాజేందర్ రెడ్డి గారు. దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క డైరీ రంగంలో అనుభవం ఉంది. మరి అప్పటి నుంచి డైరీ ఫామ్ అనేది ఇప్పటివరకు కొనసాగిస్తూ వస్తున్నారు. మరి గతంలో మరి ఏ విధంగా ఈ యొక్క డైరీ ఫామ్ ద్వారా బెనిఫిట్స్ ఉంటుండే, ఇప్పుడు మరి ఏ విధంగా తగ్గినవి, ఎట్లా మెయింటెనెన్స్ చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే, రాజేందర్ రెడ్డి నా పేరు.
ఒకసారి సార్. ఓకే సార్, అయితే మీరు ఒక దాదాపు మీకు ఒక 20 ఇయర్స్ అనుభవం ఉంది. ఎట్లా చేసుకోవచ్చు సార్? అంటే 20 ఇయర్స్ క్రితం మీరు
అప్పుడేమో 20 ఇయర్స్ క్రితం మేమే చేసుకునేది. ఇప్పుడు ప్రస్తుతం వర్కర్స్ని పెట్టినా
ఓకే, అంటే అప్పుడు సొంతంగా మీరే చేసుకునేవాళ్ళు.
సొంతంగా మేమే.
ఎన్ని ఆవులు ఉంటుండే సార్? ఆవులు ఉంటుండేనా, గేదెలు ఉంటుండేనా?
ఈ ఆవులు ఉండేది, పెద్దగా రేటు కూడా లేకున్నా అప్పుడు గిట్టుబాటు ఉండేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అసలు ఏది లేకుండా అయిపోయింది.
ఆహా, ఓకే.
ఇంకేమైనా చేసుకుంటా 100 అట్లా రోజుకు మాకే పడుతుంది.
సార్ ఓకే, అయితే మీరు ప్రస్తుతం ఎన్ని ఉంటాయి సార్ ఈ ఆవులన్నీ?
ఇప్పుడు ఇవి 11, 12 ఉన్నాయి.
12 ఆవులు.
12 ఆవులు ఉన్నాయి.
సార్ ఈ 12 ఆవులు మీరు మెయింటైన్ చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఇవి చేయబట్టి ఇప్పుడు కంటిన్యూగా నాకు ఎప్పుడైనా అంతే ఉండేది.
ఆహా, ఓకే సార్.
అప్పుడేమో నేను చేసేది, ఇప్పుడు వర్కర్స్ని పెట్టి నేను మా భార్యనే చేసేది.
ఆహా, ఓకే.
అప్పుడు ఒక 3 ఏళ్ళ సంధి ఇక ఎంతైనా బాగుండు అట్లా
అవును. ఓకే సార్, అది ఒక 12 ఆవుల మెయింటెనెన్స్ అనేది ప్రస్తుతం మీరు మీ వర్కర్ ద్వారా చేయిస్తున్నారు సార్.
వర్కర్ దాన్ని.
అయితే ఏ జాతి సార్ ఈ ఆవులన్నీ?
ఇవి ఇంచుమించు మొత్తం ఇది హోలిస్టిన్ జాతివే, హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ఏ. ఓకే సార్, అంటే కంప్లీట్ హెచ్ఎఫ్లో మనకి 100% ఉంటాయా, కొంచెం క్రాస్ ఉంటాయా?
క్రాసే ఉంటాయండి.
ఆహా.
ఇదేమో గిరి క్రాసు, ఇది గిరి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇవన్నీ లేకపోతే ఫ్యాట్ కూడా వస్తలేదు మాకు.
ఓకే ఓకే.
ఆ ఉద్దేశంలో కొద్దిగా అవి ఇవి మిక్స్ ఉంటాయి మాకు.
ఉహుం. ఉహుం. అంటే హెచ్ఎఫ్లో కొన్ని గిరి కూడా మిక్స్ చేశారు.
గిరి కూడా మిక్సీ ఉంటాయి, గిరి జెర్సీ గిరి మిక్స్ ఉంటాయి అండి.
ఓకే సార్, అయితే ఈ హెచ్ఎఫ్ అనేది మీరు సార్ హెచ్ఎఫ్ ఆవులు అనేది మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి సార్? అంటే ఈ హెచ్ఎఫ్ వచ్చి మీ దగ్గరికి
మా దగ్గరికి ప్రస్తుతం వస్తూనే ఉంటాయి.
మ్మ్.
ఏది తక్కువైందనుకో, పాలు తక్కువైందనుకో ఒకటి హెచ్ఎఫ్ తెస్తూనే ఉంటాము.
ఆహా, ఓకే.
ఈ గిరి ఆవులు అంటావా, ఈ గిరిలా ఈ క్రాసింగు ఇవి ఖరాబ్ కావు.
మ్మ్. ఆహా, ఓకే.
ఈ హెచ్ఎఫ్ల్ని కొద్దిగా పాలు ఎక్కువిచ్చి తక్కువ అవ్వడు అది ఇది ఉంటుంది అన్నమాట.
మ్మ్. అవును సార్.
అంతే,
అయితే ఈ హెచ్ఎఫ్ బాగా పాలిచ్చి కొంచెం వీక్ అవుతుంటుంది.
కొద్దిగా వీక్ అయితే
అట్లాంటప్పుడు మీరు తీసేస్తారా లేకపోతే దాన్ని ఏమన్నా?
డెవలప్ చేస్తాము ఇంచుమించు సాధ్యమైనంత వరకు.
ఆ, ఆ,
కొద్దిగా ఇక కాని పక్షంలో మాతో మెయింటెనెన్స్ కాని పక్షంలో కింద పడిపోవడు అది ఇది అవుతుంది, అప్పుడు తీసేస్తాం.
ఉమ్, ఓకే. మ్మ్. అంటే ఇప్పుడు ఈ కింద పడుడు అనేది మెయిన్గా ఎందుకు అంటారు సార్?
వీక్ అయ్యి పడిపోతాయి. ఈ మ్యాట్లు లేకపోతే కూడా పడిపోతాయి, ఖచ్చితంగా జారుతాయి.
ఉమ్. ఆహా, మ్యాట్ లేకపోతే జారుతాయి.
ఈయననైనప్పుడు దానికి స్టామినా లేక పడిపోతుంది.
ఉమ్. ఓకే. ఓకే.
అప్పుడు ఇక్కడ తెగిపోయింది అనుకో, ఉండే తొలగింది అనుకో, పడిపోతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక అది వేస్ట్, మన తానున్న ఎవరు కూడా తీసుకోరు, అది లేవదు కూడా.
ఉమ్. అవును సార్. అయితే ఇప్పుడు ఈ మనకి హెచ్ఎఫ్ అనేది మామూలుగా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరేం చేస్తుంటారు సార్?
ఇక ఏమైనా డాక్టర్లను మెయింటెనెన్స్ చేస్తాం కానీ వీళ్ళు పెట్టిన ఈ డాక్టర్లు అంతా వేస్ట్.
ఉమ్.
మేము ప్రైవేటు డాక్టర్ అయితేనే మాకు వీళ్ళ తానా వీళ్ళు చెయ్యరని కాదు, కానీ వీళ్ళ తానా మెడిసిన్ ఉండదు, main important అంతే.
Okay. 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 So main అయితే మీరు ఎక్కువగా ఈ యొక్క ప్రైవేట్ డాక్టర్లనే సంప్రదిస్తుంటారు.
ఎందుకంటే వీళ్ళతోని పాపం వాళ్ళని సతాయించినా బాధ అంతే, అంతకెక్కువ ఏది లేదు.
ఉమ్. అవును. ఓకే సార్. అయితే ఇప్పుడు ఈ కాల్షియం మెయిన్గా డౌన్ అయినప్పుడు పడిపోతాయి కదా, మీరు అట్లా కాల్షియం ఏమన్నా అందిస్తుంటారా?
కాల్షియం ఖచ్చితంగా వాడతామండి.
ఉమ్.
కాల్షియం మినరల్ మిక్చర్ ఖచ్చితంగా వాడతాము. కత్తి పంది పల్లి పెట్టం కానీ
కందిచున్ని.
పత్తి కంది గోధుమ మక్క ఇవన్నీ పెడతాం.
ఉమ్. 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 ఓకే సార్. ఇప్పుడు ఈ ఎంత మోతాదులు ఇస్తారు సార్? ఈ కాల్షియం ఉంది కదా,
కాల్షియము మినిమం ఒక్కదానికి 50 ml ఇస్తామండి రోజు.
50 ml ఇస్తారు.
50 ml
okay, for టైంకు 50 ml sir మొత్తం.
ఒక నెలకు ఒక లీటర్ ఇస్తామన్నమాట. ఆవు
సార్ అయితే ఇప్పుడు ఒక ఆవుకి 1 లీటర్ ఇస్తారు నెల వరకు.
లీటర్ నెలకు.
ఓకే సార్. అయితే ఈ దానాలు ఉన్నాయి కదా, ఒక 5-6 రకాలు చెప్పారు మీరు.
అవును అవును.
అంటే మీ ఆవులకు ఎంత పర్సెంటేజ్ ఇస్తారు? అంటే అన్నీ మిక్సింగ్ చేస్తే ఎంత అవుతుంది?
మినిమము ఒక్కదానికి 5 ఇవ్వాలి కానీ మా నుంచి అవుతలేదు ఇప్పుడు.
ఉమ్. ఆహా, ఓకే.
ఎందుకంటే ఈ పాల రేట్ ఏం లేదండి ఇప్పుడు 33 రూపాయలు పడుతుంది హైయెస్ట్, 35 పడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో మాకు మిగులుడు ఏది లేదు.
ఉమ్మ్.
మాకు మిగులకున్న వర్కర్స్కు దాంట్లోకైతే కావాలి ఖచ్చితంగా ఫుడ్, అందుకోసమని కొద్దిగా తక్కువ చేస్తాం.
అవును. ఓకే. మినిమం అయితే 5 ఇవ్వాలి, మీరు ప్రస్తుతం తగ్గించారు.
ఖచ్చితంగా 5 ఇవ్వాలండి పూటకు.
ఓకే. అవును సార్. ఇవన్నీ హోల్సేల్ కదా, మరి మనకి ఎన్ని పాలు ఇస్తాయి సార్ పూటకి ఇవి?
మినిమము 10 లీటర్స్ పూటకి ఇస్తాయి ఖచ్చితంగా.
హ్మ్.
నువ్వు 5 పెట్టావనుకో, 5 10 పైన కూడా ఇస్తాయి ఒక్కొక్కటి కెపాసిటీని బట్టి.
హ్మ్. ఓకే.
అన్నీ ఇస్తాయి అని కాదు, 10 అయితే మినిమం ఇస్తాయి.
హ్మ్. ఓకే. సరే ఈ
దానికి 2 సన్లు ఉండని ఇస్తుంది, 4 సన్లు ఉండని ఇస్తుంది, 2 సన్లు ఖరాబ్ అయినా కానీ ఇస్తుంది.
హ్మ్. హుహు. ఓకే. అట్లా ఒక 10 లీటర్స్ ఇస్తది కదా సార్. మరి మనకు ఒక డెలివరీ ఒక దూడనిచ్చిన తర్వాత కంటిన్యూగా ఎన్ని మాసాలు అట్లా ఇవ్వచ్చు సార్ అవి?
పాలు ఇచ్చుడా దానికి పాలు ఒక 3 నెలలు మినిమంగా కొద్ది కొద్దిగా ఇచ్చినా కానీ పికప్ అవుతుంది.
ఆ! హ్మ్.
తర్వాత దానికి కరెక్ట్ ఉన్నోడైతే ఫీడింగ్ పెట్టుకుంటాడు, ఎక్కువనైతే దూళ్ళను ఉంచరు, దాన్ని పెంచాలంటే ప్రాబ్లం అని.
హ్మ్. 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 హ్మ్.
18 నెలల్లో 19 నెలల్లో అది సూడికి వస్తుంది మళ్ళా.
హ్మ్.
కానీ అంత పికప్గా మన తాను ఎవరు చేయరు, ఎవరో ఒకరు అంతే బలిసిన వాళ్ళే, బక్కోళ్ళ నుంచి రైతుల నుంచి కాని పని అది.
ఓకే. హ్మ్. సార్ అవును. సార్ మీ దృష్టిలో ఎట్లా అంటారు? దూడల్ని పెంచుకుంటే బెటర్ అంటారా? ఎట్లా అంటారు?
పెంచుకుంటే మంచిదే కానీ అవి పెంచాలంటే దాంట్లో మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పెంచుకుంటేనే మంచిది. లేకపోతే ఒక్కదానికి ఒక ఆవును తేవాలంటే 1,00,000, 1,30,000, 1,50,000 అవుతున్నాయి.
అవును.
మా దూడని ఒక 2 సంవత్సరాలు పెంచుకున్నాం అనుకో, మేము సేఫే.
అవును. ఓకే.
2 లక్షలు అయితే సంపాదించలేం, లక్షలు అయితే సంపాదించలేం.
అవును. సరే అంటే మీరు అట్లా ఏమన్నా సొంతంగా ఇక్కడ డెవలప్ చేసుకున్నారా?
ఉన్నాయండి, మా తాన ఒక 4-5 ఆవులు అవే ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా దూళ్ళు ఉన్నాయి.
హుహు.
నేను దూళ్ళను చంపుడు అది ఇది ఉండదు అనమాట.
అవును. అదే చాలామంది తీసేస్తుంటారు.
ఆ దూళ్ళను తీసేస్తారు. ఈ కోడి దూడ ఉందనుకో తీసేస్తారు.
హ్మ్.
సరే ఉన్న రోజులు ఉండని ఎందుకు అన్నట్టుగా నేను ఏమమ్మను తీసేయాలి.
<clears throat> అవును. సార్ అంటే ఈ మిల్కింగ్ ఎట్లా ఇస్తారు సార్? ఈ దూళ్ళకి ఎప్పటి వరకు వదిలేస్తారు?
మిల్కింగ్ నేను ఆవుల మీదనే ఇస్తా, మినిమం లీటర్ దానికి ఇస్తా ఇప్పుడు చిన్నప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేకపోతే ఆ పాలు పాలు లాటిన్ పోయి ఆగమైతాయి అని.
ఆహా! ఓకే. ఓకే.
తర్వాత కొద్దిగా ఎక్కువ వాడి ఇక మన ఇష్టం ఎటు పోయి పికప్ చేస్తాడు.
హుహు. ఓకే. <coughs>
ఇంకేదన్నా ఖరాబ్ అయిపోయేది పోతుంది. కానీ
హ్మ్. హ్మ్. సార్ అంటే దూడల డెవలప్ అనేది ఎట్లా చేసుకోవాలి సార్? ఒక మాట చెప్పండి.
దూడల డెవలప్ అంటే చేసుకోవచ్చు కానీ చిన్న రైతు నుంచి కాదండి, పెద్ద రైతు అయితే చేసుకోగలుగుతాడు.
హుహు. ఓకే.
ఎందుకంటే ఆయన ప్రేమను బట్టి, స్వార్థం నుంచి అయితే కాని పని.
హ్మ్. హ్మ్. మెయిన్ అది ఉండాలి మనకి. ఓకే. దాన్ని పెంచుకోవాలంటే ప్రేమ ఉండాలి మనకు.
ప్రేమ ఉండాలి, Main important.
ఓహ్! Sir. <coughs> Sir ఈ యొక్క హోల్స్టన్ తర్వాత కొన్ని గిర్లాండ్ ఉన్నాయి కదా! వీటి మెయింటెనెన్స్‌కు మీరు ఏం మేత ఇస్తారు సార్?
నేను చొప్ప పచ్చికుట్టి ఉందండి, అది పెడతా.
ఎండు సొప్ప.
ఎండు చొప్ప కట్ చేసి కుట్టి లేకనే చేసి పెడతా. పచ్చి ఉంది, సాధ్యమైనంత వరకు పచ్చి ఉంది ఎక్కువనే, కానీ ఎక్కువ వేసే వరకల్లా ఫ్యాట్ దిగి ఇంకా 2 రూపాయలు దిగొద్దు ఆ ఉద్దేశంలో అంతే.
పచ్చి ఏముంటుంది సార్? ఓకే. ఆహా!
కానీ లేకపోతే ఆ ఒట్టిది పెట్టవలసిన అవసరం లేదు నాకు.
ఓకే. సరే అండి. ఎంత ఉంటుంది మీకు పచ్చి?
మాకు ఇప్పుడు 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు. సార్.
ఇవి 12 ఆవులే ఉన్నాయి, ఇంకెక్కువ ఉన్నట్టు నాకు.
ఓకే. సార్. అయితే ఇప్పుడు ఈ వట్టి అన్నారు కదా సార్. వట్టి ఇస్తే మనకు ఎంత వచ్చే అవకాశం ఉంటుంది సార్?
ఏ ఫ్యాటు కొద్దిగా పెరుగుతుంది, అట్లానే లేదు.
ప్యాడు పెరుగుతుంది. పెరుగుతుంది. ఓకే. అంటే ఇంకా మనకు ఆవులకి ఏమన్నా బెనిఫిట్ ఉంటుందా సార్ ఆ వట్టి ఇవ్వడం ద్వారా?
దాంట్లో కూడా నీళ్ళు తాగుతాయి అవి. స్వార్థం ఏం చేయవు, మన మనుషులమే చేస్తున్నాం కానీ అవి ఏం చేయవు స్వార్థం.
ఓకే. సార్ అంటే ఈ కుట్టి మీరు కొంటారా? మీరే పడతారా సార్?
అవి చొప్పు ఉంది కదా, అది తెచ్చినాక కుట్టి మిషన్ మీద మేమే పట్టుకుంటాము.
ఆ! ఓకే. ఆ! ఓకే.
లేకపోతేనే ఇదేమో 4 రూపాయలు పడుతుంది మాకు, అదేమో 10, 12 పడుతుంది రెడీమేడ్లో తెచ్చుకుంటే.
ఓకే. అంటే ఇప్పుడు ఉంది కదా! అది రెడీమేడా సార్?
అది రెడీమేడ్లో తెచ్చిన 10.5 అది కేజీకి, ఇదేమో 4 రూపాయలు.
ఆహా! ఓకే. కేజీకి. అమ్మా! రూ. 4. అంటే ఇది ఎట్లా కలుపుతారు సార్? పచ్చి మేతలు కల్పిస్తారా ఎట్లా?
ఏం కలపమండి, ఒక పూట అదేస్తాము, లేకపోతే వరిగడ్డి అయినా సరే ఏదో ఒకటి కొద్దిగా వేస్తే దాంట్లో కూడా ఒకటి మార్పిడి అన్నట్టు ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
మనం గిన రొట్టె అన్నం తిన్నట్టు ఉంటుంది.
అవును. అన్నం తిన్నట్టు. అవును. ఓకే. <clears throat> సరే, ఈ మీరు ఒక మాసం వరకి దానాల రూపంలో మామూలుగా ప్రజెంట్ ఎంత ఖర్చు పెడతారు సార్?
అట్లంటే దాంట్లో ఇప్పుడు ప్రస్తుతము దాన్ని పాల విలువ నాకు రూపాయి మిగులుతలేదు.
ప్రజెంట్ సార్.
మెయిన్ ఇంపార్టెంట్ జీతగానికి వాళ్ళకే పోతున్నాయి, జీతగాళ్ళకే పోతుంది.
దానాకు జీతాలకి అయిపోతుంది. ఓకే.
సరే కొద్దిగా అదో ఇదో ఉంది కాబట్టి అట్లా నడుస్తుంది, కానీ మామూలుగా దీని మీద డిపెండ్ అయితే ఇప్పుడైతే లేదు.
అవును.
40, 45 ఉందనుకో ఓకే.
హ్మ్. అవును సార్. ఓకే.
అందరు చూడు రైతు రైతు అంటారు వీళ్ళు, లాస్ట్ వచ్చే వరకల్లా రైతుకు మొండి చేయి చూపిస్తుర్రు.
హ్మ్.
అయినా బయట 25 వచ్చినప్పుడు బయటి పాలు, మన పాలు 30, 40కి తీసుకోవాల్సిన అవసరం ఏ పబ్లిక్ లేదు.
అవును సార్. అవును.
ఆ బయటి పాలు రాకుండా మన పాలే మనం యూజ్ చేసుకుంటే 40 కాకపోతే 50 అయినా కానీ పోతాయి
అవును. అంటే వేరే స్టేట్ నుంచి వచ్చే పాలు.
పాలు. అవి 25కి ఎట్లా వస్తున్నాయో వాళ్ళకే ఎరక, ఆ మీడియాలకే ఎరక, అందులో ఏం కల్తీ ఉందో ఏం తప్పు ఉందో వాళ్ళకే ఎరక.
అవును.
ఈ నాయకులకు అది అర్థమైతలేదు.
అవును. ఓకే. <clears throat> Sir. ఇప్పుడు ప్రెజెంట్‌గా ఎన్ని పాలవుతాయి సార్ ఈ ఆవులన్నీ?
నాకు ఒక్క టైంలో ఇప్పుడు 50 అవుతున్నాయి, అన్నీ కట్టినాయి ఆవులు, ఇవన్నీ కట్టినాయి ఆవులు.
ఆ! Okay sir.
ఇవి ఒక్కటే పాలు ఇచ్చేటివి, అంటే పాలు ఇస్తున్నాయి ఇవి కూడా కొద్దిగా కొద్దిగా, కానీ సుడితోటి ఉన్నాయి ఆవులు.
ఇక్కడ ఆ! హ్మ్. ఓకే. పర్ టైమ్‌కి ఎన్ని అవుతాయి సార్ ఇప్పుడు?
ఇవే నిన్న మొన్న నాకు 50 అవుతుంది,
పర్ టైమ్ అంటే రోజుకు 100 లీటర్లు అవుతాయి.
100 లీటర్లు ఇప్పటి మటు.
సార్ మీరు ఇప్పుడు ఏ డైరీకి పోస్తుంటారు సార్?
నేను దొడ్ల డైరీకి వస్తున్నా.
దొడ్ల డైరీ. సార్ ఎట్లా ఉంది సార్ ఈ ఫ్యాడ్ ఎస్ఎన్ఎఫ్ మీద ఎంత కట్టిస్తారు?
ఎస్ఎన్ఎఫ్ గిన మంచిగా ఉంది, నా ఆవులో మంచిగా ఉంది, ఎందుకంటే అవి ఇవి కలిసి ఉన్నాయి కాబట్టి మంచిగా 4 పాయింట్ ఎక్కువనే వస్తుంది అంతే.
ఓకే సార్.
మంచిగానే ఉంది ఫ్యాట్.
అంటే రేట్ ఎంత కట్టిస్తుంది సార్ ఇప్పుడు?
30 ఆడున్న రేటే 35 ఉంది, 33 దాకానైతే ఖచ్చితంగా పెడుతూ వాళ్ళ సాధ్యమైనంత వరకు వాళ్ళు ఇస్తుర్రులే.
ఓకే ఓకే.
ఇక వాళ్ళను కూడా అనేది ఏం లేదు కానీ ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ అయితే తప్పు ఎవరిది కాదు,
అవును సార్. బిల్స్ ఎట్లున్నాయి సార్ ఈ దొడ్ల డైరీలో మనకు?
మంచిగా
ఓకే, ఎందుకంటే ఇప్పుడు చాలామంది రైతులు నేను కలిస్తే విజయ డైరీలో అయితే మాకైతే బిల్స్ రావడం లేదని ఇబ్బంది పడుతుర్రు.
కంటిన్యూ ఇస్తారు. అదైతే ఖచ్చితంగా కరెక్టే అది. కానీ మా దొడ్ల డైరీ అయితే కరెక్ట్ ఇస్తుండ్రు టైం టు టైం.
ఓకే సార్.
ఇవాళ ఆదివారం వచ్చింది అనుకో, ఫస్ట్ నాడు సెకండ్ నాడు ఇస్తాం, అట్లానే ఏం లేదు.
సార్. ఓకే. అవును సార్. సార్ మేజర్గా ఈ ఆవుల సంరక్షణ అనేది ఎట్లా ఉండాలి సార్? అంటే జాగ్రత్తలు ఎట్లా ఉండాలి సార్?
చాలా జాగ్రత్త ఉండవలసి వస్తుంది. ఒక్క గంట వెనక ముందు అయిందనుకో పొదుగు వచ్చి సన్లు పోవచ్చు.
సార్.
ఇక జ్వరం గిరం అంటే ఒకరోజు ఆగుతాయి. ఇక డాక్టర్ కరెక్ట్ ఉండనుకో కవర్ అవుతుంది.
ఓకే సార్.
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఉండరు, వాళ్ళు టైం మీద రాలేరు. ఎట్లంటావా, వాళ్ళ వర్కులు ఏమేమో చెప్తుంది గవర్నమెంట్. అప్పుడు వాళ్ళు రాలేదు, వాళ్ళని తిట్టినా మన తప్పే, వాళ్ళు బాధపడవలసిందే. కానీ ఇక అంత ఎక్కువ ఏం లేదు, వర్కర్స్ది ఏం లేదు, డాక్టర్లది ఏం లేదు.
ఓకే. చూడండి మరి సార్ అయితే గతంలో మెయింటైన్ చేసిన అనుభవం అయితే చాలా ఉంది. కాకపోతే అప్పుడున్నటువంటి మెయింటెనెన్స్కు, అప్పుడు ఇచ్చేటువంటి మేతలకు, దానాలకు మిగులు అనేది కనిపించింది. అయితే ప్రజెంట్ చూసినట్లయితే మనకు ఉన్న ఆవులు ఎన్ని మెయింటెనెన్స్ చేసినా కానీ వచ్చేటువంటి రేటును చూస్తే మాత్రము ఆవుల మెయింటెనెన్స్కు తర్వాత మరి ఎలాగో మనం కంటిన్యూగా మనమైతే మెయింటైన్ చేయలేం కాబట్టి వర్కర్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. మరి ఆ వర్కర్స్ శాలరీస్ తర్వాత ఈ మెయింటెనెన్స్ ఇక్కడ వరకే ప్రస్తుతం అయితే మాకు అడ్జస్ట్ అవుతుందనేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే సరే సార్.
నమస్తే.
ఓకే.